సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ పత్తిపాడు నియోజకవర్గంలో ప్రచార ప్రధాన పార్టీల ప్రచారం మరింత జోరందుకుంది. ఇందులో భాగంగా కూటమి అభ్యర్థులను గెలిపించాలంటూ కాకినాడ జిల్లా శంఖవరం మండలం అచ్చంపేట, కొంతంగి గ్రామాల్లో మండల పార్టీ అధ్యక్షుడు బాబు సుభాష్ గాబు సుభాష్ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారాన్ని చేపట్టారు. ప్రచారంలో భాగంగా ఆయన కూటమి శ్రేణులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి ఉమ్మడి మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ప్రజలకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గాబు సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని, పత్తిపాడు నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిని వరుపుల సత్యప్రభను కాకినాడ ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అలాగే గ్రామంలో ప్రతి కార్యకర్త కూటమి ప్రభుత్వ విజయానికై ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తలపంటి బుజ్జి, పోసిన శ్రీను, సాయి, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు శరణం గోవింద్, శరణం జయబాబు, బాలిపల్లి చక్రి, కీర్తి కుమార్, తలపంటి వీరబాబు, తలపంటి సత్యబాబు, రాయి రామకృష్ణ పాల్గొన్నారు.
విధంగా ఎమ్మెల్యే గారి సైకిల్, మీరు గాజు గ్లాస్ మీద ఓటు వేయాలంటే తొమ్మిదో నెంబర్ అమ్మ, తొమ్మిదో నెంబర్ మీద మీకు ఉంటుంది గాజు గ్లాస్ ఇక్కడ వేయాలమ్మ ఓటు అన్న. రేపు ఈ ఉమ్మడి కుటుంబ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో కారం. నా పేరు గాబు సుభాష్, నేను శంఖవరం మండల జనసేన పార్టీ అధ్యక్షుడిని. ఈ ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉమ్మడి పార్టీలైన బీజేపీ, జనసేన, టీడీపీ కూటమిలో భాగంగా మేము ఈ శంఖవరం మండలంలో ఇంటింటా ప్రచారం చేస్తూ మా యొక్క గుర్తులను అలాగే అభ్యర్థుల విజయం కోసం మేము ప్రతిరోజు ఒక గ్రామాన్ని తిరుగుతూ ప్రతిరోజు గ్రామంలో మేము పర్యటన చేస్తున్నాం. ఈ పర్యటనలో మాకు జనాల నుంచి అత్యధికంగా మంచి ప్రతిస్పందన వస్తుంది. రేపు రాబోయేది కూటమి ప్రభుత్వాన్ని ఎదురు మేము వెళ్ళిన ప్రతి గ్రామంలో కూడా ప్రజలు మాకు చాలా బాగా ఆహ్వానం పలుకుతున్నారు. ఈ విషయం చాలా మంచి పరిణామం. ఈ పరిణామం మనకి రాష్ట్రంలోనే కాదు, మన గ్రామాల్లో కూడా మన గ్రామాల భవిష్యత్తుకు మంచి పరిణామంగా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రత్తిపాడు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ వరుపుల సత్యప్రభారాజా గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. ఆ యొక్క polling booth number polling number అది మన వీవీప్యాట్ నెంబర్ వచ్చే నెంబరు మూడు. ఆ మనందరం కూడా ఆ నెంబర్ మీద గుర్తు చేసుకుని మన యొక్క కార్యకర్తలందరూ కూడా ఆవిడ విజయానికి కృషి చేయాలి. అదేవిధంగా మన కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారి గుర్తు గాజు గ్లాసు, వారి యొక్క పోలింగ్ నెంబర్ వచ్చి తొమ్మిది. ఈ నెంబర్ని కూడా మన జనసేన, బీజేపీ కార్యకర్తలు మరియు టీడీపీ కార్యకర్తలు అందరూ కలిసి మనం గ్రామ గ్రామాల్లోని ప్రతి ఒక్క వ్యక్తికి ఇంటికి వెళ్ళి మనం చెప్పి ఆ నెంబర్ని మీద ఆ గాజు గ్లాసు సైకిల్ మీద మనం ఓటు వేసే విధంగా కృషి చేసి రేపు కూటమి ప్రభుత్వం ఏర్పడే విధంగా మీరు అందరూ సహకరిస్తారని నేను మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అండి, మాది పత్తిపాడు నియోజకవర్గం, శంఖవరం మండలం, నెల్లిపూడి గ్రామం ఉప అధ్యక్షులు అలాగే తలపంటి బుజ్జినండి. మేము డోరు డోరుకి వెళ్ళి ఏదైతే ఉమ్మడి పార్టీ బీజేపీ, జనసేన, తెలుగుదేశం అభ్యర్థులు వరుపుల సత్యప్రభ రాజా గారు ఎవరైతే ఉన్నారో, అలాగే మన ఎంపీ గారు తంగెళ్ల ఉదయ్ శ్రీను గారు తరపుని జనసేన గ్లాసు గుర్తు మీద, సైకిల్ గుర్తు మీద మేము ఓటు ఎలాగెయ్యాలో అందరికీ మేము తెలియపరుస్తూ ఇంటింటికి వెళ్ళి కార్యక్రమంలో అందరినీ మేము ఇలాగ మన ఈ ప్రభుత్వానికి ఏర్పరచాలని, ఈ గుర్తు మీద ఓటు వేయాలా, ఈ గుర్తు మీద ఓటు వేయాలని ప్రతి ఒక్కరికి వివరించి చెప్పి వస్తున్నాం. అందరూ అందరిలోనూ కూడా స్పందన చాలా బాబు, ఈసారి ఎటు చూసినా మనం ఈ పార్టీని మేము కంపల్సరీ నిలిపిస్తాం, రాజా గారు మేము ఉన్న అభిమానాన్ని మేము చూపించి మేడం గారికి ఓటు వేస్తామని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. అలాగే జనసేన పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిగతంగా తీసుకెళ్తున్న పార్టీ, ఆయన లాంటి వ్యక్తిని మనం నిలబెట్టుకుని ఆ పార్టీని నిలబెట్టాలనేసి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా తంగెళ్ల ఉదయశ్రీని గారు ఎంపీ గారు ఏదైతే ఉన్నారో ఆయనకి కూడా ఓటు వేసి మేము గెలిపిస్తాం. గెలిపించిన తర్వాత మనకి ఏదైతే ప్రాబ్లం ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మీరు చెప్పి చేయించాలని అందరూ కోరుకుంటున్నారు. కోరుకుని దాని విధంగానే మేము కూడా మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మన ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ రాజా గారు ఉన్నారో మంచి వ్యక్తి, మనకి పనులన్నీ చేసి పెడతారు అని మేము చెప్పడం జరుగుతుంది. మన ఎంపీ గారు ఏదైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు ఆశయాలను నెరవేరుతారని మేము ప్రజల్లో తీసుకెళ్ళడం జరుగుతుంది. అది ఈ ప్రజల్లో.